భారత రాష్ట్రపతి పదవి చేసి ఆ పదవికే వన్నె తెచ్చినటువంటి మహావిద్వాంసుడు శంకర భగవత్పాదుల గురించి చెప్పిన మాటల్ని పరిశీలిద్దాం. In his wanderings from his birth place in Malabar to the Himalayas in the north, he came across many phases of worship and accepted all those which had in them the power to elevate man and refine his life. Kerala రాష్ట్రంలో కాలడీలో పుట్టిన శంకరాచార్యుల వారు హిమాలయ పర్వతాల వరకు ఉత్తర దిక్కుకి ప్రయాణం చేసినప్పుడు మార్గమధ్యంలో ఎన్నో రకాలైన ఆరాధనా విధానాల్ని పరిశీలించారు. ఆయన గొప్పతనం ఎక్కడుందంటే దేనిని ఆయన నిరసించలేదు. ఎప్పుడైనా ఆయన ఆ ఆరాధనా విధానాల్ని మరింత మెరుగుపరిచే ప్రయత్నం చేశారు. దేని కొరకు అంటే మనిషిలో ఉన్న మానవత్వం ఇంకా ఇంకా పెరగడం అన్నది ఆరాధనా విధానము ద్వారా జరగాలి. అటువంటి ప్రయోజనాన్ని సాధించడం కోసం ఆరాధనా విధానాల్ని మరింత మెరుగుపరిచారు తప్ప ఎవ్వరినీ నిరసించడం కానీ ఎవ్వరినీ తక్కువ చేయడం కానీ వారు ఎన్నడూ చేయలేదు. He did not preach a single exclusive method of salvation, but composed hymns of unmistakable grandeur addressed to the different gods of popular Hinduism, Vishnu, Shiva, Shakti and Surya. ఆయన దేశమంతటా పర్యటించినప్పుడు ఆరాధనా విధానములను సంస్కరిస్తూ కేవలం ఏదో ఒక దైవాన్ని మాత్రమే ఆరాధించండి, దైవం ఇంకొక రూపంలో ఉన్నా కూడా మనం ఆరాధించకూడదు, దాని పట్ల ఒక భావన, మనం ఆరాధించే భగవంతుని యొక్క ఆరాధన ఒకలా, అలా ఉండడానికి వీల్లేదు అని అన్నీ భగవంతుని యొక్క రూపములే అన్నప్పుడు అదే భక్తితో ఆరాధన చేయవలసి ఉంటుంది. వ్యక్తే ఒకనాడు బ్రహ్మచారిగా ఉన్నాడు, ఒకనాడు గృహస్థుగా ఉన్నాడు, ఒకనాడు వానప్రస్థుగా ఉన్నాడు, ఒకనాడు సన్యాసిగా ఉన్నాడు. ఆ వ్యక్తే పరిణితి కోసం ఆశ్రమాల్ని మార్చుకుంటున్నాడు. అటువంటిది ఆరాధనలో మనసుకి సౌలభ్యం కోసం ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఆరాధన చేస్తారు. చేసినప్పుడు అందులో తరతమ భేదములకు అవకాశం ఎందుకు ఉండాలి? ఈ రూపంలోనే భగవంతుణ్ణి ఆరాధించండి తప్ప, ఈ పేరుతోనే ఆరాధించండి తప్ప ఇతర పేర్లతో భగవంతుణ్ణి ఆరాధించకూడదు, ఇతర మూర్తులను ఆరాధించకూడదు. ఇటువంటి సంకుచిత భావాలు శంకరాచార్యుల వారు ప్రచారం చేయలేదు. అందుకే వారు భగవంతుని యొక్క అన్ని రూపములను స్తుతి చేయగలిగారు. శివుడు, పార్వతి, విష్ణువు, శక్తి, సూర్యుడు, అన్ని రూపాలను కూడా ఆయన పరమాద్భుతమైనటువంటి కవిత్వంతో కీర్తించారు. ఎంత గొప్పగా కీర్తించారు అంటే ఆ శ్లోకాలలోంచి ఒక్క అక్షరాన్ని తీసి ఇంకొక అక్షరాన్ని పెట్టడం సాధ్యం కాదు. అంత అద్భుతమైన రీతిలో అన్ని భగవంతుని యొక్క రూపముల గురించి కూడా వ్యాఖ్య చేశారు. అది శంకర భగవత్పాదుల యొక్క గొప్పతనం అంటూ తన సుదీర్ఘ ప్రసంగంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు శంకరాచార్యుల వారి యొక్క వైభవంలో అనేక కోణములను స్పృశిస్తే, కాలాన్ని సౌకర్యవంతంగా వాడుకోవడం కోసమని నేను ఒక కోణాన్ని స్పృశించడం.